కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట పట్టణం నక్కా బాబురావు, నక్క శ్రీనివాసరావు, నక్క జానకి రామయ్య వారితో పాటు సుమారు 100 మంది వైసీపీ వీడి టీడీపీలో చేరారు. వీరికి పెద్దాపురం నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా రాష్ట్ర భవిష్యత్తు కోసం టీడీపీతో కలిసి పనిచేసే వారికి ద్వారాలు తెరిచే ఉంటాయని చినరాజప్ప చెప్పారు. పార్టీలో ఇప్పటికే పనిచేస్తున్న సీనియర్లు కొత్తగా వచ్చిన వారిని కలుపుకొని రాబోయే టిడిపి గెలుపు కోసం కృషి చేయాలని కోరారు.
ఆదపరెడ్డి కృష్ణ గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలా ఆయన కూడా పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఆదపరెడ్డి కృష్ణ గారు 20 సంవత్సరాల రాజకీయంగా ఆదపరెడ్డి కృష్ణ గారు కూడా చాలా యాక్టివ్
బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీసే, మీరే మా రాష్ట్ర ప్రగతి సౌధానికి.
ఉన్నాను. ఎటువంటి మచ్చ లేకుండా ఒక రాజకీయ నాయకుడిగా ఒక నిబద్ధతతో పనిచేస్తూ ఉన్నాను. నేను ఈ రోజు పార్టీ మారుతున్నానని చెప్పి నా వార్డు ప్రజలకి, నా అభిమానులకి తెలియజేస్తే, నువ్వు పార్టీ మారడం ఏంటి, నువ్వు ఎంత నిబద్ధతతో ఇంత పనిచేసే వ్యక్తి, నువ్వు పార్టీ మారడం ఏంటని చెప్పి అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే నేను పార్టీలో ఏ పార్టీకి ఎప్పుడు కూడా కష్టపడి పనిచేసినా తప్ప ఎప్పుడు ఏది ఆశించలేదు. నేను ఇప్పుడు కూడా ఈ పార్టీలో జాయిన్ అయ్యేటప్పుడు కూడా ఏమీ ఆశించకుండానే జాయిన్ అవుతానని చెప్పి రాజప్ప గారికి నేను మాట ఇచ్చాను. అన్కండిషనల్గా నేను మీకు మీ పార్టీలో జాయిన్ అవుతానని చెప్పి అన్నాను. ఆయన welcome చేశారు, పార్టీలోకి ఆహ్వానించారు. అంతేకాకుండా రాజప్ప గారు మన పెద్దాపురం నియోజకవర్గానికి 2014లో ఎమ్మెల్యేగా తొలిసారి ఎన్నికైన తర్వాత జరిగిన అభివృద్ధి చూస్తే ఇవాళ మన 50-60 సంవత్సరాల సామర్లకోట పెద్దాపురం పట్టణంలో అభివృద్ధి చూస్తే ఎప్పుడు అంత అభివృద్ధి జరగలేదు. గత 2014 నుంచి 2019 వరకు జరిగిన అభివృద్ధి అయితే మన పెద్దాపురం నియోజకవర్గ చరిత్రలో నిలిచిపోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకని ఈ అభివృద్ధి ప్రదాత అయిన నిమ్మకాయల చినరాజప్ప గారి ఆధ్వర్యంలో మేము, మా కుటుంబం, మా అనుచరులు, మా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈరోజు పార్టీలో చేరడం జరుగుతుంది. ఒక్కొక్కరు పేరు పిలుస్తాను, ఒక్కొక్కరు కూడా వచ్చి వరుసగా వచ్చి.